మామ్, ఎవరన్నా తడుపుతే తడుపుతా అని చెప్పి, ఎవరన్నా తడుపుతే తడుపుతా.
ఎప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
తడుపుతారా అని, తడుపుతారా అని.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏం నువ్వు వీడియో చేస్తాను?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
లేకపోతే చల్లగుంటది వాళ్ళు.
మాయా చీ, మాయా అంటున్నా. మమ్మీ.
ఓ పోదే ఓ అమ్మ, వాళ్ళకి ఇప్పుడు
ఇటు ఇటు అంటున్నావేంట్రా?
పడుకుందిగా.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు. ఎందుకురా డిస్టర్బ్? ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మాటరాని మౌనమిది.
అబ్బాయి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో? ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబు? ఈ మాత్రం
బాబా మరే లక్ష్మీపురం.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చేస్తారు తెలుసు.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
చాయ్ మామిలు, చాయ్ మామిలు.
నా కొడుక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఇంట్లో కొత్త మళ్ళీ తడుతుంది. మర్రా మరి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఇక బస్టాండ్లో వదిలిపెడితే మళ్ళీ వచ్చిందిరా ఇంటికి. బస్టాండ్లో వదిలిపెడితే మళ్ళీ వచ్చిందిరా ఇంటికి.
మీకేం పని లేదా మరి? మీకేం పని లేకపోతే గాడిదలు కాసుకో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు రామారావు.
నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
వాడే స్నానం చేస్తాడు.
ఏమో సార్ నాకు కనపడతావు.
సార్ అందరినీ బాగానే వాడుతున్నావు, ఇంట్లో ఎవరిని వదిలిపెట్టకుండా వాడుతున్నావు కదా.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
ఎన్ని సుమల్లో వచ్చారు?
2.
ఓహో, రాను పోను ఎంత ఖర్చు అవుద్ది?
రాను పోను 10,000 అవుద్ది.
భోజనాల ఖర్చు ఒక 5 అవుద్ది కదా?
అవుద్ది.
మొత్తం కలిపి 15,000. వచ్చేటప్పుడు 10,000, వెళ్ళేటప్పుడు 5,000 బొక్క.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి.